బాబ్జీ గారు కూడా ఆయన తోసిన సహాయం అందించారు 500 రూపాయలు. అలాగే మన
పెళ్లి రోజు కానుక.
కెఎస్ శంకర్రావు గారు పెళ్లి రోజు కానుక సందర్భం ఇచ్చి ఉన్నారు. దయచేసి ఇంకెవరైనా మనసు మంచిగా చేసుకుని ఇవ్వాల్సిందిగా కోరు. అలాగే ఆయన తోసిన సహాయం ఆయన 500 రూపాయలు ఇవ్వడం జరిగిందంటే Thank you sir.
ఒకసారి అలా పట్టుకుంటే.
మీ అందరికీ మరొకసారి మా జంగారెడ్డిగూడెం ఏపీడబ్ల్యూజేఎఫ్ నుండి మీ అందరికీ హృదయపూర్వకంగా చెప్తున్నాం సార్.
ఈ వ్యాపారం మొదలెట్టాను. విలేజీలు అన్నీ కూడా తెలుసునండి, మండలాలు అన్నీ కూడా తెలుసునండి. 2 సార్లు ఉమాగారు తీశారండి ఫోటోలు, పేపర్ కూడా ఇచ్చారండి.
ఈనాళ్ళు వచ్చినాయి.
ఈనాడు.
ఎప్పుడో చాలా కాలం క్రితం. ఎందుకు, ఎలా జరిగింది అది మీకు?
అవునండి, యాక్సిడెంట్ అయిందండి.
ఎన్నాళ్ళ క్రితం?
40 సంవత్సరాలు అయిందండి.
మీరు ఎంతమంది పిల్లలు మీకు?
ఒక అమ్మాయి అబ్బాయి అండి.
అమ్మాయిని ఏం చదివించారు?
బీటెక్ మనవరాలండి.
మనవరాలే.
అబ్బాయి గారు అమ్మాయి అండి.
ఓకే.
బీటెక్ చదివించిందండి. ఇప్పుడే రామచంద్రలో పోస్ట్ పడిందండి, అందాక జాయిన్ చేశాను.
ఓకే అండి. మీరు ఎక్కడ, మీ ప్రభుత్వ సహాయం ఏమైనా వస్తుందా?
అంటే పింఛను ఒకటి వస్తుందండి.
ఇల్లు ఏమైనా ఉందా మీకు సొంత ఇల్లు?
లేదండి.
Okay okay.
అంటే వచ్చి పాడు చేసాడండి మా అబ్బాయి, అందుగురించి
మీకేం ఆధారం ఏం లేదు.
లేదండి.
సరే. మన మీ పార్టీ, తెలుగుదేశం పార్టీ నాయకులు మీకు సహాయంగా ఈ ఇంటి పట్టా ఇవన్నీ ఇచ్చేయడానికి ట్రై చేస్తున్నారు. ఒక మాట
వేణుబాబు
ముందుకు రా.
వారు ఏర్పాటు చేసిన ఈ మీటింగ్కి ఆహ్వానించినందుకు ధన్యవాదములు. అదేవిధంగా ఈయన ఎన్నో సంవత్సరాల నుంచి, 40 సంవత్సరాల నుంచి జంగారెడ్డి గ్రామంలో, జంగారెడ్డిగూడెం పరిసర ప్రాంతాల్లో వారు చేస్తున్న వ్యాపారాన్ని కానీ వారు చేస్తున్న కుటుంబ పోషణ గురించి చెప్పి ఉన్నారు. అయితే మనం ఈయన చూసుకుంటున్న ఈ కార్యక్రమాన్ని బట్టి కూడా ఉద్దేశించి అనేక మంది సహాయం చేశారు. ఈయన వార్డు కనుక్కొని ఆ వార్డు ప్రెసిడెంట్ గారితో మాట్లాడటం జరుగుతుంది. అదేవిధంగా మా యొక్క ప్రెసిడెంట్ గారితో కూడా మాట్లాడి, మా ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడి దీనికి ఖచ్చితంగా ఉచితంగా గృహాలను కట్టించే విధంగా కూడా మాట్లాడి చేపిస్తామని హామీ ఇస్తున్నాం తెలుగుదేశం పార్టీ.
Thanks. అందరికీ నమస్కారం. ఇక్కడ ఉండేటువంటి మీడియా మిత్రులందరూ మీరు ముందుగా వచ్చారు కాబట్టి ముందుగా మీతో అసలు జర్నలిస్టులకు ఉన్నటువంటి ఇటీవల కాలంలో సమస్యలు లేకుంటే మన ఇబ్బందులు వీటి గురించి ఒక ప్రస్తావన చేస్తాను.
మనం ఈ నెలలో 9వ తేదీన ఒక ఆందోళన, 11వ తేదీన మన డిమాండ్స్ డే ఒకటి నిర్వహించాం. 9వ తేదీ జరిపిన ఆందోళన, మనకు ఒక 2 చట్టాలు ఉన్నాయి. Working journalist act 1955, payment of wages act 1958. జర్నలిస్టులకు ఉన్న అఖిల భారత చట్టాలు ఇవి. కేంద్ర ప్రభుత్వం 44 కార్మిక చట్టాలను రద్దు చేసింది. ఆ రద్దుల జాబితాలో మనకున్న 2 చట్టాలను కూడా చేర్చారు. కాబట్టి మనకి ఇప్పుడు ఈవేళ మన రక్షణకు ఎలాంటి చట్టాలు లేవు. ఇలాంటి విపత్కరమైన పరిస్థితి ఉంది కాబట్టి అందులోనూ ఈ చట్టాలు ఖచ్చితంగా కొనసాగించాల్సిందే అని Justice Gurbaksh Majithia wage board implementation సంబంధించిన కేసులో సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అయినా కూడా ఈ చట్టాలను రద్దు చేశారు. ఈ చట్టాలను పునరుద్ధరించాలని చెప్పేసి కోరుతూ మనం మన రాష్ట్ర వ్యాప్తంగా 9వ తేదీన ఆందోళన కార్యక్రమం చేశాం. అలాగే ఇక్కడ కొత్తగా ప్రభుత్వం ఏర్పాటై సంవత్సర కాలం అయింది. ఈ సంవత్సర కాలంలో మనం ఆందోళన కార్యక్రమాలు ఏం చేపట్టకపోయినప్పటికీ ప్రభుత్వం దృష్టికి జర్నలిస్టుల సమస్యల్ని పలు దఫాల్లో తీసుకెళ్ళాం. కొత్తగా అధికారం చేపట్టిన తర్వాత అలాగే వివిధ సందర్భాల్లో చేపట్టాం. వాళ్ళు సంవత్సరం సంబరాలు చేసుకుంటున్న సందర్భాన్ని పురస్కరించుకొని, అయ్యా మా సమస్యలు పరిష్కారం చేస్తే మేము కూడా మా సమస్యలు పరిష్కారమైన ఉత్సవాలు చేసుకునే సంతోషంలో మేము ఉంటాం అనేది మన అభిప్రాయంగా మనం మొన్న డిమాండ్స్ డే పేరుతో మనం చాలా స్పష్టంగా ఏంటంటే అన్ని దగ్గర వినతి పత్రాలు మళ్ళీ ఒక్కసారి ప్రభుత్వానికి మనకున్న సమస్యలని వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళడం ద్వారా వాటి పరిష్కారానికి మనం ముందుకు రావాలని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ వినతి పత్రాలు మండల అధికారి దగ్గర నుంచి మంత్రి గారి వరకు అందరికీ అందజేయడం జరిగింది. మండల కేంద్రం నుంచి రాష్ట్ర రాజధానిలో ఉండేటువంటి మంత్రి గారి దాకా వినతి పత్రాలు అందజేశాం. ఇందులో పెండింగ్ డిమాండ్గా ఉన్న ఇళ్ల స్థలాల సమస్య. ఇళ్ల స్థలాల సమస్య పెండింగ్ ఎలాగంటే, గత ప్రభుత్వంలో ఒక జీవో ఇచ్చారు, అప్లికేషన్లు కాల్ఫర్ చేశారు, మన దగ్గర ఆన్లైన్ అప్లికేషన్లు తీసుకున్నారు. మరి సంవత్సర కాలంలో మంత్రి గారిని కలిసినప్పుడు మేము ప్రస్తావన చేసాము, ఏమంటే మరి ఏంటిది ఇది జీవో ఏమైనా రద్దు అయిందంటే రద్దు చేయలేదు కదా మేము అన్నారు. రద్దు చేయలేదు కానీ ఆచరణలో కూడా లేదు కదా, మరి ఇల్లు కట్టుకునే పరిస్థితి కూడా అంత ఆర్థిక స్తోమత లేనటువంటి పరిస్థితి కూడా ఉంది. దీనికి ఏదైనా ఒక మాకు గవర్నమెంట్ గ్యారంటార్గా ఉండి లోన్లు ఇచ్చి మేము ఇన్స్టాల్మెంట్ల మీద కట్టుకునే ఏర్పాటు ఉంటే ఇల్లు కూడా కట్టుకునేందుకు వీలైన ఏర్పాటు చేస్తే బాగుంటుంది అనేది మన డిమాండ్గా పెట్టాం.
వారు కొంత సానుకూలంగానే ఉన్నారు. ఇది మన ప్రధానమైన డిమాండ్గా ఇవాళ ప్రాజెక్ట్. ఎందుకంటే ఒక స్టెప్ దాటి రెండో స్టెప్ దగ్గర ఆగిపోయి ఉన్నది. స్థలము రాలా, కానీ దానికోసం ఆశగా ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు జర్నలిస్టులు రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. పర్టికులర్గా నియోజకవర్గ కేంద్రాల్లో, మున్సిపల్ టౌన్స్లో, జిల్లా కేంద్రాల్లో, రాష్ట్ర రాజధానిలో. మండల కేంద్రాల్లో అయితే తక్కువ మంది, ఎందుకంటే చాలామంది చాలా దగ్గర మండల కేంద్రాల్లో తీసుకొని ఉన్నారు. అలాగే రాని వాళ్ళు కూడా ఉన్నారు. అందుకనే మన డిమాండ్ ఏంటంటే రాష్ట్రం మొత్తం మీద అర్హులైన జర్నలిస్టులు అందరికీ ఇచ్చేందుకు వీలైన ఏర్పాటు, దానికి వీలుగా చేయమని. ఇప్పుడు మొన్న అప్లికేషన్ తీసుకుంది కూడా రాష్ట్రం మొత్తం తీసుకున్నారు. అది కాక ఇంకా జర్నలిస్టులకి మనం పోయినసారి అంటే కొంత లిబరలైజ్ లేని పరిస్థితి ఉంది. అక్రిడేషన్లు ఇవ్వడంలో కొంత అంతకుముందున్న వాటి ప్రభుత్వం కంటే వీళ్ళు కోసేశారు. కాబట్టి వాటిని అంటే దాని మీద ఈ ప్రభుత్వం లిబరల్గా మేము ఉండి అక్రిడేషన్లు ఇస్తాము అనే మాట ఒక హామీ ఇచ్చున్నారు. దీనికోసం ఒక మీటింగ్ కూడా సచివాలయంలో మంత్రి గారు ఏర్పాటు చేసి మనకు చెప్పారు. మన అన్ని యూనియన్లను పిలిచారు. ఆ యూనియన్ల సమావేశంలో ఆయన మేము అంటే ఈ గవర్నమెంట్ లిబరల్గా ఉంటుంది జర్నలిస్టుల పట్ల అక్రిడేషన్ ఇచ్చే దగ్గర, లేకపోతే మిగతా సమస్యలు పరిష్కారం చేసే దగ్గర. దాని మూలంగానే మనం ఇవాటి వరకు ఈ ఆందోళన కార్యక్రమాలకు వెళ్లకుండా మళ్ళీ విజ్ఞప్తి ద్వారానే వాటిని మరొకసారి గుర్తు చేసి మన సమస్యలు పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇది మొదటి డిమాండ్, ప్రధానమైనది. దీంతో పాటుగా మనం దేశంలో ఒక 14 రాష్ట్రాల్లో జర్నలిస్టులకు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. రిటైర్ అయినటువంటి జర్నలిస్ట్ అంటే వృత్తి కొనసాగించలేకుండా రిటైర్మెంట్ ఏజ్ దాటినటువంటి జర్నలిస్టులు వాళ్ళకు పెన్షన్ ఇస్తూ ఉన్నారు. ఒక 14 రాష్ట్రాల్లో ఇస్తున్నారు. అంటే 14 రాష్ట్రాల్లో యూనిఫామిటీ ఏం లేదు. ఓ దగ్గర 12,000 ఇస్తే, ఓ దగ్గర 8,000 ఇస్తే, ఓ దగ్గర 4,000 ఇస్తే, ఓ దగ్గర 5,000, ఓ దగ్గర 3,000 ఇలా ఇస్తున్నారు. రకరకాలుగా ఇస్తున్నారు. మన రాష్ట్రంలో మనం అడిగేది ఏమిటంటే దీని మీద మీరు ఒక కమిటీ వేయండి, ఇది అధ్యయనం చేయడానికి. ఓ నెల 2 నెలల్లో ఈ ఇతర రాష్ట్రాల్లో ఇచ్చే పథకాన్ని ఎలా అమలు చేస్తున్నారు, వాటి గైడ్ లైన్స్ ఏం పెట్టారు, అంతకంటే బెటర్ సిస్టమ్ని ఎవాల్వ్ చేసే విధంగా మన రాష్ట్రంలో కూడా పెన్షన్ పథకాన్ని అమలు చేస్తే బాగుంటుంది అనేది మనం మన డిమాండ్గా మనం పెట్టాం. ఇది రెండో అంశం. వీటన్నిటినీ మించింది మరొక అంశం ఏమిటంటే ఇవాళ మన వృత్తి చాలా ప్రమాదంలో పడింది. అందుకనే మన ఆల్ ఇండియా సంఘము నేషనల్ అలయన్స్ ఆఫ్ జర్నలిస్ట్ ఒక డిమాండ్ ఒకటి పెడుతోంది. ఏమిటి అంటే సేవ్ జర్నలిజం, ప్రొటెక్ట్ జర్నలిస్ట్. జర్నలిజాన్ని కాపాడాలా, జర్నలిస్ట్ని రక్షించుకోవాలి.
ఇది దీనిలో ఉన్న ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, జర్నలిజానికి వచ్చినటువంటి ప్రమాదము ఇవాళ సోషల్ మీడియా విపరీతంగా పెరిగిపోవడము, ఈ ఉన్న చట్టాలు లేకుండా పోవడము, దాంతో సెల్ ఫోన్ ఉన్న ప్రతి వాళ్ళు జర్నలిస్టే కాదనడానికి లేనటువంటి ఒక విచిత్రమైన పరిస్థితిలో ఉన్నాం. అలాంటప్పుడు మన వృత్తికి సంబంధించి ఇది ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఇదే వృత్తిగా దీని మీదనే ఆధారపడి దీని మీదనే జీవనం సాగించేటువంటి ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ ఉన్నారు. రాష్ట్రంలో ఒక 20,000 మందికి పైగా జర్నలిస్టులు ఉన్నారు. అది ప్రింట్ మీడియాలో కానివ్వండి, ఎలక్ట్రానిక్ మీడియాలో కానివ్వండి, లోకల్ కేబుల్ టీవీల్లో కానివ్వండి పనిచేస్తున్నారు.
మంజీరగళం ప్రతినిధి ఇక్కడ జంగారెడ్డిగూడెంలో మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కూడాను. ఆయన వ్యక్తిగత పనులు కూడా పక్కన పెట్టుకుని యూనియన్ కార్యక్రమాన్ని భుజస్కంధం వేసుకుని గత 15 రోజులుగా కాలికి బలపం కట్టుకుని తిరిగి మా అందరికీ మాకు విజయవంతం చేయడానికి మరి శ్రీనివాసరావు ఎంతో కృషి చేశాడు. తనకే కుటుంబ బాధ్యతలు చాలా ఉన్నాయి, అయినా సరే సంఘం కోసం ఇంత కృషి చేసిన మరి శ్రీనివాసరావుని జిల్లా కార్యదర్శి గారు చేతుల మీదుగా సత్కరించడం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా నలుమూల నుండి విచ్చేసిన పాత్రికేయులకు మా కృతజ్ఞతలు. అలాగే ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి ఈ బిల్డింగ్ ఇచ్చిన శేఖర్ గారికి ప్రత్యేక అభినందనలు. ఏమీ ఆశించకుండా మా విలేకరులకి ఈ ఇంత వెన్యూ ఇచ్చిన ఈ శేఖర్ గారికి మరి మరి, అలాగే పట్టణంలోని ప్రముఖులు కూడా ఈ మాకు ఎంతో సహకారం అందించారు. వారందరికీ.